నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Vanaja గారు నమస్తే అండి.
నమస్తే మా పద్మిని.
ఇంటిని చూసి ఇల్లాల్ని చూడాలి అని ఖచ్చితంగా చెప్తూ ఉంటారు.
ఎస్.
మీ ఇంట్లో ఎప్పటికప్పుడు నాకు అనిపిస్తూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు నేను వండర్ అవుతూ ఉంటా.
<chuckles>
I'm not done with this beauty అనిపిస్తుంది.
Thank you.
ఇల్లుని డెఫినెట్ గా చాలా చక్కగా తీర్చిదిద్దుకోవాలి.
అవును.
బట్టలు మిషన్ల మీద, లేకపోతే సోఫాల మీద, మనుషులు కింద, డైనింగ్ టేబుల్ మీద బట్టలు ఉన్నవి కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి.
అవును. హ్మ్. అవును. <chuckles> అబ్బో! ఉన్నాయమ్మా.
ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
చూసారు మీరు కూడా?
నేను కూడా చూస్తాను చాలా.
అవాక్కైపోవాల్సిందే.
అయిపోతుంది నిజంగానే.
థ్రెడ్మిల్స్ కొంటూ ఉంటారు.
దాని మీద బట్టలు ఆరబెడతారు. తెలుసు. <chuckles>
నేను థ్రెడ్మిల్ కొన్నప్పుడు నేను అడిగాను, ఏమండి ఇది తీసేసుకుంటే సన్నగా అయిపోతారు అంటే ఆయన అన్నాడు, తీసుకుంటావారండి చేస్తే అవుతారు.
ఆ!
వారిని ఇంత పని చేసాడంటారా నాయన అనుకున్నాడు.
అంతే కదా మరి. అంతే కదా!
నిజమే కదా.
ట్రెడ్‌మిల్ మీద తర్వాత అన్ని ఎలాడదీసాం. కవర్లు స్టోరేజ్ అక్కడ దానికి ఇలా దాన్ని అబ్బా!
కవర్లు, ఆ హ్యాండిల్ నిండా కవర్లు, బట్టలు,
నేను చూస్తాను చాలా. యెస్. బట్టలు దాని మీద షూ పెట్టేస్తాం.
అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
అదే. అదే.
నేను కూడా అదే బాపుతాను బై the వే.
ఆ!
కానీ డైనింగ్ టేబుల్ మరీ అంత ఘోరం కాదు.
లేదు. లేదు. కరెక్ట్.
రైట్. అయితే అసలు ఇల్లుని ఎలా అసలు ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి? కొంచెం సోషల్ మీడియా అంత వాస్ట్గా పెరిగిన తర్వాత డెఫినెట్ గా అందరూ home టూర్స్ చేయటం, ఇన్స్పైర్ అవ్వటం, కొంతమంది అందంగా పెట్టుకుందాం అనుకోవటం, ఇదన్నీ వచ్చింది.
హ్మ్. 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 యెస్. యెస్.
కానీ ఎలా అండి అసలు లక్ష్మీప్రదంగా ఇల్లు ఉండాలంటే ఏం చేయాల్సి?
ఫస్ట్ ఆఫ్ కోర్స్ ఇప్పుడు home టూర్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే, ఇప్పుడు home is extension of your mind. మన మైండ్ ఎలా ఉంటుందో మన ఇల్లు అలా ఉంటది. ఇది మాత్రం 100%. మీరు ఎవరైనా చూడండి, చాలా చిరాగ్గా కోపంగా ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే వాళ్ళ ఇల్లు అంతా అలా చిందరవందరగానే ఉంటది. ఇదైతే ఉంది యాక్చువల్‌గా.
ఒకవేళ అలా కనపడకపోయినా లోపల if they are mistake, వాళ్ళ ఇల్లుని బట్టి కూడా మనం గెస్ చేయొచ్చా?
ఆ! చేసేయొచ్చు డెఫినెట్‌గా. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ పర్సనాలిటీ ఏంటి అవన్నీ మనం చెప్పేయొచ్చు.
యా
ఎస్పెషల్లీ ఏంటంటే ఇంటి విషయం వచ్చేటప్పటికి ఆడవాళ్ళదే కీ రోల్ ఇక్కడ.
యా
ఇక్కడ మగవాళ్ళని కన్సిడర్ అంటే ఉంటారు కొంతమంది మగవాళ్ళు ఉంటారు. వాళ్ళది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిది ఒకటి టేస్ట్ ఉన్న గార్డెనింగ్‌లో వాళ్ళ ఇంట్రెస్ట్ అవన్నీ చూపిస్తూ ఉంటారు. మగవాళ్ళు ఎక్కడిదాకా వాళ్ళకి నచ్చిన వస్తువుని ఇంటికి తెచ్చిపెట్టేదాకా వాళ్ళ రోల్ బాగా ప్లే చేస్తారు. కానీ ఆ పొజిషనింగ్ ఎక్కడ, దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఇంటిని ఎట్లా ఉంచాలన్న రోల్ మొత్తం ఆడవాళ్ళది మాత్రమే ఇక్కడ.
అయితే ఈ మధ్య కాలంలో నేను చూసినవన్నీ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేసేవాళ్ళైతే వారానికి ఒక్క రోజు శని ఆదివారాలు వచ్చినప్పుడు నేను ఎవరినో ఇలాగే మాట్లాడుతుంటే మేము ఈరోజు అంటే ఇంటికి రమ్మని పిలిస్తే, లేదు ఈరోజు మేము ఈ టైంలో రాలేము, మేము హోమ్ ఆర్గనైజర్ని పిలిచాము అని అన్నారు. Home organiser, okay, home organiser
కొత్త ఉపాధులు బయలుదేరే
<laughs> మనమే బిజినెస్ ఇస్తున్నాం అందరికి.
ఇస్తున్నా, పోన్లేండి, ఇంకోళ్ళు బతుకుతున్నారు బానే ఉంది.
home ఆర్గనైజర్ అంటే ఏం చేస్తారు అంటే వాళ్ళు వచ్చి ఇంట్లో వచ్చి బట్టలు అవి మడత పెట్టేసి చక్కగా, ఎందుకంటే మనకు టైం లేదు బట్టలు మడత పెట్టుకునే టైం కాబట్టి వాళ్ళు వచ్చి ఇల్లు సదిరి వెళ్తారు.
కానీ
బేసిక్గా ఇల్లు సర్దుతారు.
వీళ్ళు సర్దుతారు, బూజులు గీజులు అన్ని దులుపుతారండి.
అవన్నీ అర్బన్ క్లాప్ లో ఉన్నాయి. ఈ బట్టలు అది ఇంకో <laughs> ఈ బట్టలు మడత పెట్టడం అన్నది నేనైతే చాలా ఆశ్చర్యపోయి ఓహో ఇలాంటి ప్రోగ్రాంలు కూడా ఉన్నాయా అనిపించింది.
అది ఇంకో క్షవరమా? పోన్లే.
అయితే ఏంటంటే ఇది ఏం లేదండి, మనం ఎవరినైనా పిలుచుకోవచ్చు, 100 మందిని పిలుచుకోవచ్చు. కానీ ఏంటంటే ఆడవాళ్ళన్న తర్వాత మన ఇంట్లో వస్తువు ఎక్కడుంది అని మనకు మాత్రం మనకు తెలవాలి. ఎవరో సదిరి పెట్టడం, ఎవరో చేసి పెట్టడము అంతే, వారం రావడం, ఇదంతా బేసిక్ ఏంటంటే ఈ ఇంటిని చూసి ఆడవాళ్ళు బేసిక్గా ఎట్లా ఉండాలంటే మన ఇంటిలోకి మన ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ రాగానే బయట వాళ్ళ కోసం వదిలేసేయండి, బయట వాళ్ళ ఇర్రెస్పెక్ట్, వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు వెళ్తారు.
చేయి పెట్టడం, బెడ్రూమ్ లోకి ఇంకొకళ్ళు రావటం,
ఎవరైనా కానీ మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారంటే ఇల్లు అప్పటికప్పుడు గబగబా సదిరేస్తూ ఉంటాం మనం, నీట్ పెట్టేస్తూ ఉంటాం అనమాట. అదే వాళ్ళ కోసం కొంచెం ఎక్స్ట్రా చేసేస్తాం. కానీ ఆ సేమ్ థింగ్ మనకి ఇంటికి రెగ్యులర్గా మన పిల్లలు వచ్చినప్పుడు, భర్త ఇంటికి వచ్చినప్పుడు, మన అత్తమామల ఇంటికి వచ్చినప్పుడు, రెగ్యులర్గా మనం ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు కూడా మనం అదే దీన్ని మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతే బ్యూటీగా ఇంటిని ఉంచుకోవాలి, అంతే అందంగా అలంకరించుకోవాలి ఇంటిని.
కరెక్ట్. అలాగే మన ఇంటికి లక్ష్మి రావాలి, ఆవిడ గెస్ట్ గా రావాలి అని అంటే మరి అందంగా ఉండాలి కదండి ఇల్లు.
అందంగా ఉంటుంది. లక్ష్మి ఎక్కడ ఉంటది? ఎక్కడైతే శుచి శుభ్రం ఉంటుందో, అందం ఎక్కడ ఉంటుందో, నారాయణుడికి అలంకార ప్రియుడు కాబట్టి ఇల్లు ఎక్కడైతే ఎంత శుభ్రంగా ఉంటుందో, నవ్వుతూ ఆడవాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడే.
ఎగ్జాక్ట్లీ, అలంకారప్రాయంగా
ఇప్పుడు ఈ మధ్య దసరా రాగానే మనం చిన్న చిన్న వీడియో షార్ట్స్ చూస్తూ ఉంటాం అనమాట. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ దెబ్బలాడుకుంటున్నప్పుడు అమ్మవారు వచ్చే వచ్చే అమ్మవారు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అవి మనకి సింబాలిక్ గా చూపిస్తున్నారు, కాకపోతే నిజం ఉంది కదా, నిజంగానే ఎక్కడైతే ఎక్కువ దెబ్బలాటలు అవుతూ ఉంటాయో సో అవన్నీ చూస్తూ ఉన్నాము.
చూసాం చూసాం. అంటే నిజం ఉందా?
కానీ అవన్నీ నిజంగానే యాక్చువల్గా ఇంటి శుభ్రత ఆడవాళ్ళు ఎప్పుడైనా కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న రూల్స్ ఫాలో అవ్వడం అనమాట.
రైట్.
ఏంటి అంటే ఎక్కడ ఏ వస్తువు ఉండాలో అక్కడ ఆ వస్తువును ఉంచడం చాలా, అంటే బెడ్రూమ్లో ఉండాల్సిన వస్తువులు బెడ్రూమ్లో, బాత్రూంలో ఉండాల్సిన వస్తువులు బాత్రూంలో ఉండాలి, మీ స్టోరేజ్లో ఉండాల్సింది స్టోరేజ్లోనే ఉండాలి, కంచాలు ఎక్కడ పడితే అక్కడ ఉండడం ఇవన్నీ వంటింట్లో ఉండాల్సిన వస్తువులు వంటింట్లో ఉండాలి. ఈ బేసిక్స్ ఫాలో అవ్వడం మనకి
మనం ఇప్పుడు ఇది మాట్లాడుకుంటున్నామండి. కొంతమంది బయలుదేరుతారు, మీకేంటి మీకు కుదురుతుందేమో అని. She working. మీ ఇంట్లో మీరు ఒకసారి home టూర్ కూడా చూసారు, ఎంత బ్యూటిఫుల్ గా మెయింటైన్ చేస్తున్నారు. I'm working, మా ఇల్లుని కూడా చూసారు. <laughs> Where there is a will there is a way, అంతే కదండి.
అంతే.
నేను కష్టపడిపోతున్నాను, నేను ఎక్కడికి వెళ్తున్నాను.
అంటే ఇది పెద్ద టైం లేదు. ఇల్లు చక్కబెట్టుకోవడం, ఇల్లు సదురుకోవడం అన్నది అదొక పెద్ద పెద్ద టీడియస్ పెద్ద ప్రాసెస్ లాగా చూడక్కర్లేదండి.
యా,
ఒకసారి ఇల్లు సెట్ అయిపోయిందా దాన్ని మెయింటైన్ చేసుకోవడమే.
మెయింటైన్ చేయాలి.
అంతే కావాల్సింది ఇక్కడ మనకి. మనకి వీకెండ్ వచ్చినప్పుడు ఒక 2 అవర్స్ ఇంటి మీద స్పెండ్ చేయాల్సింది. ఎందుకంటే మనం ఎక్కడికెళ్ళొచ్చినా లాస్ట్‌కి వచ్చేది ఆ ఇంటికే వస్తాం కాబట్టి. ఏ ఊరెళ్ళొచ్చినా ఎంత 5 స్టార్ హోటల్‌లో ఉన్నా మన ఇంట్లో ఉన్న కంఫర్ట్ ఎంత లగ్జరీ హోటల్‌లో వెళ్ళినా, 7 స్టార్ హోటల్‌లోకెళ్ళినా ఉండదు గాక ఉండదసల. ఆ ఇంటికొచ్చి హ్యాపీగా మన ఇంట్లో మనం కూర్చొని, మన ఇంట్లో మనం తిండి తిన్నప్పుడు ఉన్న ఆనందం ఎంత పెద్ద ప్లేస్‌కెళ్ళినా ఉండదు.
రైట్.
కాబట్టి ఇంట్లోకి ఎవరైనా బయట నుంచి రాగానే ఆడవాళ్ళు ఎస్పెషల్లీ మీరు ఏ మూడ్‌తోటన్నా ఉండండి. ఆ చిరాకుని అప్పుడు కాసేపు హోల్డ్ చేయాల్సిందే. అంటే అది నా పర్సనల్ ఒపీనియన్ అంతే. ఇంటికి పిల్లలొచ్చినా వాళ్ళు ఎప్పుడంటే నవ్వుతూ వాళ్ళ అమ్మ ఫేస్‌ని నవ్వుతూ చూసినప్పుడు మా అమ్మ ఎప్పుడు హ్యాపీగా ఉంటది కదా అని మీరేం చేస్తారంటే ఆడవాళ్ళు ప్లే చేసే రోల్ ఏంటి? మీరు ఎప్పుడైతే నవ్వుతూ ఉంటారో మీ పాజిటివ్ ఆరా ఏదైతే ఉంటదో ఆ ఫీలింగ్ మీ పిల్లల వరకు వెళ్తదది. సేమ్ థింగ్ భర్త ఇంటికొచ్చినప్పుడు కూడా, మన పిల్లలు ఇంటికొచ్చినప్పుడు గాని ఎవరైనా వస్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే స్మైల్ అనమాట. మీరు అదే ఇంటికి పిల్లలు వచ్చినప్పుడు చిరాగ్గా పెడితే పిల్లలు ఆటోమేటిక్‌గా వాళ్ళ ఫేస్ కూడా అలాగే మారిపోతూ ఉంటది. సో, అది ఎక్కడికి ఇల్లంతా అదే అంటే ఆడవాళ్ళ నుంచే ఏదైనా క్యారీ అవుతది.
ఆరా.
అది ఆనందం కానివ్వండి, దుఃఖం కానివ్వండి, కోపం కానివ్వండి, నెగటివిటీ కానివ్వండి, మన ఇంటి ఆడవాళ్ళు చాలా కీ అన్నమాట. ఆడవాళ్ళు చాలా మంచి రోల్ ప్లే చేస్తారు ఇంట్లో. మీ ఇంటిని, మీ ఇంట్లో మనుషులు ఎలా ఉండాలి అనుకుంటున్నారో మీరు అలా ఉంటేనే మిగతా అందరూ అలా ఉండగలుగుతారు.
పోనీ శుభ్రత చేసుకోవడానికి ఓపిక లేదు అంటే మనుషులనైనా పెట్టుకుని అట్లీస్ట్ చేయాలి, అంతేనా?
చేసుకోవాలి. అవును. అవును.
వదిలేయద్దు అలాగా, ఎలా పడితే అలాగా దొల్లేయడం.
లేదు. అసలు మనది ఇప్పుడు ఏంటి అమ్మాయి ఫారెన్ కల్చర్ వారానికి ఒకటేసారి ఇల్లు ఊడ్చుకుంటున్నారు చాలా మంది.
రియలీ?
ఆ! నేను ఈ మధ్య అంటే మన కల్చర్‌లో ప్రతిరోజు వాకిల్లో ముగ్గేయాలి, ఇల్లు ఊడవాలి, ఇల్లు ఇవన్నీ ఉంటాయన్నమాట. కానీ ఈ మధ్య కాలంలో చూస్తే 3 డేస్, 4 డేస్‌కి ఒకసారి ఇల్లు ఊడ్చుకుంటున్నారు. నాకు టైం లేదని నేను ఇల్లు ఊడ్చట్లేదు అంటున్నారు. సో, అంటే మీ టైం ఎక్కడెళ్ళిపోతుందన్నది మీరు చూసుకోవాలి. అంత టైం లేకుండా మనం ఎవ్వరం ఉండము అసల.
ఎవరు ఉండరు.
24 గంటలని 3గా.
జాగ్రత్త తీసుకోవాలి. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Yes.
డెఫినెట్ గా అందంగా తీర్చిదిద్దుకోవాలి. ఎవరినైనా ఏదైనా వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి మన Vanaja గారి ఇల్లుని చూడండి, ఇన్స్పైర్ అవ్వండి.
Yes.
<laughs> home tour ఉంది, చాలా Beautiful గా ఉంటుంది.
<laughs> Thank you.
ఒకసారి ఇన్స్పైర్ అయ్యి చక్కగా కమెంట్ల తర్వాత పెడతారు, కానీ ముందైతే ఇన్స్పైర్ అయిపోండి. <laughs> రైట్ అండి, thank you so very much.
<laughs> Okay.
నమస్తే అండి.
నమస్తే మా.